Tirumala శ్రీవారి దర్శనంలో ttd మార్పులు చేసింది. ఇక నుంచి టికెట్ తీసుకున్న రోజే దర్శనం కల్పించనుంది. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు శ్రీవారి బ్రేక్ దర్శనంకు టికెట్లు పొందిన వారిని దర్శనానికి అనుమతించనున్నారు. ఆగస్టు ఒకటి నుంచి ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు ప్రయోగాత్మకంగా ఈ ప్రక్రియను ttd పరిశీలించనుంది. ఉదయం ఆఫ్లైన్లో శ్రీవారి టికెట్ పొందిన భక్తులు అదే రోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ఒకటి వద్ద రిపోర్టు చేయాల్సి ఉంటుంది. నవంబర్ ఒకటో తేదీ నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం దీన్ని పూర్తి స్థాయిలో అమలు చేయనుంది. ప్రస్తుత విధానంతో సదరు శ్రీవారి టికెట్ దర్శనం కోసం భక్తులకు సుమారుగా మూడు రోజుల సమయం పట్టేది. ఇదిలా ఉంటే శ్రీవారి టికెట్ జారీలో ఎలాంటి మార్పు లేదని ttd అధికారులు స్పష్టం చేశారు. Tirumala లో ఉదయం పది గంటల నుండి మొదట వచ్చిన వారికే మొదటి ప్రాతిపదికన ఆఫ్లైన్లో టికెట్లను జారీ చేయనున్నారు. ఎప్పట్లాగానే ఎనిమిది వందల టికెట్లు జారీ చేస్తారు. టికెట్లు పొందిన శ్రీవారి భక్తులకు Tirumala లోని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ఒకటి వద్ద అదే రోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు రిపోర్టింగ్ సమయం ఉంటుంది. రేణిగుంట విమానాశ్రయంలో ఉదయం ఏడు గంటల నుండి దర్శన టికెట్ల కోటా ఉన్నంత వరకు జారీ చేస్తారు. ఇక అక్కడ నుంచి రెండు వందల టికెట్లను ttd జారీ చేయనుంది. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్ ద్వారా అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఆన్లైన్లో శ్రీవారి టికెట్లు పొందిన భక్తులకు యథావిధిగా ఉదయం పది గంటలకే దర్శనానికి అనుమతి ఉంటుంది. నవంబర్ ఒకటో తేదీ నుంచి శ్రీవారి టికెట్లను ఆఫ్లైన్, ఆన్లైన్ టికెట్లు పొందిన భక్తులు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ఒకటి ద్వారా శ్రీవారి దర్శనానికి అనుమతినిస్తారు. భక్తులు ముందుగా కౌంటర్ల వద్దకు చేరుకుని ఇబ్బంది పడకుండా ఉదయం పది గంటలకు మాత్రమే Tirumala లోని శ్రీవారి టికెట్ జారీ చేయు కౌంటర్ల వద్దకు చేరుకోవాలని ttd తెలిపింది. నూతన విధానంతో భక్తులకు వచ్చిన రోజునే దర్శనం చేసుకునే వెసులుబాటును ttd కల్పించనుంది.